అమ్మ మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వాళ్ళకి ఈ రోజున ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. అలాగే కుటుంబానికి బంధువుల రాక, దాంతోపాటుగా మానసిక ప్రశాంతత అనేది చాలా చక్కగా పెరుగుతుంది. భాగస్వామి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిపి ఈ రోజును చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా గడపడానికి ప్రయత్నం అనేది చేస్తారు. రావలసిన ధనాన్ని అందుకోవడానికి చేసే ప్రయత్నాలు, ఆ వచ్చిన ధనాన్ని మంచిగా ఇన్వెస్ట్ చేయడానికి జీవిత భాగస్వామితో కలిపి తీసుకునే నిర్ణయాలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలత, ప్రశాంతత అనే వాటితో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఓ చక్కటి వాతావరణంలో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ రోజును మీరు కేటాయిస్తారు.
వృషభ రాశి. అమ్మ వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క కృత్తిక, రోహిణి, మృగశిర. వృషభ రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన వ్యవహారాల్లో మీ మీద మీకు నమ్మకం, అలాగే మీ శక్తి పెరగడం, వ్యక్తిగత ఆకర్షణ పెరగడం, వ్యక్తుల సహకారాన్ని తీసుకుని అనుకున్న విషయాల్లో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం, కొత్త కొత్త హాబీలు డెవలప్ చేసుకోవడం, అంటే సంగీతం, నృత్యం మొదలైన హాబీల మీద దృష్టిని కేటాయించుకుంటూ ముందుకు వెళ్ళడం, అలాగే క్రీడాకారులకు కూడా క్రీడకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయించుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది, ఏదన్నా లోన్లు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా వాటిని ఆల్రెడీ మీరు క్లియర్ చేసేసుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది, అలాగే ముఖ్యంగా మీ కుటుంబంలో మీ యొక్క సోదరి వర్గంతో కలిపి ఈ రోజుని చక్కగా ప్రణాళికాపరంగా చేసుకోవడం, వాళ్ళు దూర ప్రదేశాల్లో ఉంటే వాళ్ళతో మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
మిథున రాశి. అమ్మ మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మృగశిర, ఆర్ద్ర, పునర్వసు. మిథున రాశి వాళ్ళకి ఈ రోజున ఆరోగ్యానికి సంబంధించిన, అంటే మీ యొక్క సంతానానికి సంబంధించిన ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి ఫోకస్ చేస్తారు. అలాగే వారి అలవాట్లు, వాళ్ళ యొక్క హాబీస్ గురించి కూడా ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు ముఖ్యంగా. అలాగే మీ సృజనాత్మకత పెరుగుతుంది. దాంతోపాటుగా మంచి ఆలోచనలతో వాటిని అభివృద్ధి చేసుకునే దిశగా హాబీల కొరకు ఖర్చులు అనేవి ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎదుగుదల అనేది ఉన్నప్పటికీ కూడా ఆ ఎదుగుదలలో ఎక్కువ శాతం ఖర్చులు అనేవి కూడా సమానంగా ఉన్నాయి. అది కూడా మీ యొక్క షాపింగ్కి సంబంధించి కావచ్చు, లేకపోతే మీ హాబీల కొరకు కావచ్చు, కొంచెం ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అయినా అది మీకు మానసికంగా సంతోషాన్ని ఇవ్వడానికి ఒకటి అవకాశం లాంటిది కనబడుతుంది. అలాగే మీకు ఇష్టమైన వ్యక్తుల కొరకు, అంటే మీ యొక్క ఆత్మీయులు కావచ్చు, మీ స్నేహవర్గానికి కావచ్చు, వారి కొరకు ఈ రోజున చక్కగా ధనాన్ని ఖర్చు పెట్టి వాళ్ళతో మంచిగా మీరు ఈ రోజున ముందుకు వెళ్ళడం మొదలైన వాటన్నిటికి కూడా అనుకూలమైన వాతావరణంగా చెప్పొచ్చు. శ్రమ అధికంగా ఉన్నా మనసు అనేది ప్రశాంతంగా ఉండే అవకాశాలు కూడా ఒకటి కనబడుతున్నాయి. అయినప్పటికీ సమయానికి మీ యొక్క ఆరోగ్య శ్రద్ధ కూడా అవసరం అన్న విషయాన్ని మర్చిపోకూడదు.